దేవునికి స్తోత్రం. దేవుని కృపను బట్టి ఈరోజు కీర్తన భాగం నాలుగో అధ్యాయము రెండో వచనంలో ఏమని ఉన్నదంటే, నరులారా ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు? నరులారా ఎంతకాలము నా గౌరవమును అవమానపరిచెదరు? ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు? ఎంతకాలము అబద్ధమైన వా వాటిని వెతికెదరు? మనం రెండో వచనంలో కనుక చూసినట్టయితే ఏమని చెప్తాడు దేవుడు? ఎంత నరులారా నరులారా ఎంత కాలము ఎంతకాలము నా నా గౌరవమును అవమానపరిచెదరు? దేవుని గౌరవాన్ని మనం అవమా అవమానపరుస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ రాయబడిన మాట చదువుతున్నాము. ఇప్పుడు మానవులందరూ మేము దేవుని మాటను గౌరవంగా ప్రేమిస్తున్నాము అని అనుకుంటున్నాం, కానీ దేవుడే ఇక్కడ సాక్ష్యం ఇస్తాడు మానవులందరి మీద. ఏమని ఇస్తాడు? ఎంతకాలము ఇప్పుడు నరులారా ఎంతకాలము నా గౌరవమును అవమానపరచెదరు? ఎంతకాలము వ్యర్థమైన వాటిని వ్యర్థమైన వాటిని ప్రేమించెదరు? మనం ఇప్పుడు ఎలా ప్రేమిస్తున్నాము? దేవుడు చెప్పిన మాటలకు లోబడతలేము. దేవుడు చెప్పని వాటికి లోబడతా చెప్పని వాటికి మనం ఎక్కువ ఇష్టపడతాను, ప్రేమిస్తున్నాం. డబ్బు దేవుడు దేవుడు డబ్బు ప్రేమించమని చెప్పాడా? డబ్బును ప్రేమించండి, వెండి బంగారాన్ని ప్రేమించండి, ఇండ్లను ప్రేమించండి, ఆస్తిపాస్తులను ప్రేమించండి అని ఎక్కడ చెప్పలే వాక్యంలో. మనం వేటిని ఎక్కువ వెతుకుతాను? వెండి బంగారాలు, డబ్బు, ఈ లోక సంబంధమైన ఆలోచనలు, ఈ లోక సంబంధమైన క్రియలు, వాటిని ప్రేమిస్తే ఏమని అంటాడు? మీరు ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతికెదరు? ఎంత వాటిని ఎంతకాలము మీరు ప్రేమించెదరు అని అంటాడు వాటిని. ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు? మనం ఆయనను ఆయన గౌరవాన్ని అవమానపరుస్తున్నామట. ఆయన మాటలు ఇప్పుడు ఆయన మాటలు ఎంతకాలము వ్యర్థమైన వాటిని ప్రేమించెదరు అని అంటాడు. ఇప్పుడు విగ్రహాలకు సాగిలపడతారు కొంతమంది. విగ్రహాలకు ప్రాణం లేదు. విగ్రహాలకు ప్రాణం ఉన్నదని ఏ మానవుడు ప్రాణం ఉన్నదని చెప్పలేడు. నాటి నుండి నేటి వరకు ఏ విగ్రహానికి, ఏ బొమ్మకు ప్రాణం పోసిన మానవుడు లేడు. దేవుడు దేవుడు తయారు చేసిన, ఇప్పుడు నేను ఓ బొమ్మలాగా నన్ను తయారు చేశాడు. ఈ బొమ్మకు ప్రాణం పోతే మీతో మాట్లాడగలుగుతున్నాను శరీరాకారంతో, శరీరంతో, దేహంతో. నాలో ప్రాణం ఉన్నది. నేను మిమ్మల్ని ప్రేమించాలి, కానీ నేను ప్రేమించడం లేదు. వేటిని ప్రేమిస్తున్నాను? విగ్రహాలను ప్రేమిస్తున్నాను, బొమ్మలను ప్రేమిస్తున్నాను, ఈ లోక సంబంధంగా ప్రేమిస్తున్నాను. వ్యర్థమైన వాటికి ఎంతకాలము మీరు వ్యర్థమైన వాటిని ఎంతకాలం ప్రేమించేదారు అని ఉన్నది. ఎంతకాలం ప్రేమిస్తాను? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతికెదరు? ఎంతకాలము వ్యర్థమైన వాటిని వెతికెదరు అని ఇక్కడ దావీదు రాసిన కీర్తన భాగంలో ఎక్కువ వ్యర్థమైన వాటికే సాగిలపడతాను, అబద్ధమైన వాటిని ప్రేమిస్తున్నాము. ఎందుకంటే నరులారా ఎంతకాలము నా గౌరవముని గౌరవ గౌరవం మనం దేవుని గౌరవించాలి. దేవుని గౌరవించకుండా ఏం చేస్తాను? ఆయనను అవమానపరుస్తున్నాము. వేరే వాటిని గౌరవంగా చూసినప్పుడు దేవునికి అవమానం, ఇది అవమానపరుస్తున్నాము. అవమానపరచకుండా చూసుకుందాం దేవుని కృపను బట్టి. ఈరోజైనా ఈ ఈరోజైనా ఈ సమయమందు ఈ క్షణమందు రెఫరెన్స్ బైబిల్లో ఒక మాట చూద్దాం. కీర్తన భాగం డెబ్బై ఆరో కీర్తనలో ఒక ఒకటో వచనంలో ఏమని ఉన్నదంటే, యూదాలో దేవుడు ప్రసిద్ధుడు, ఇజ్రాయేలులలో ఆయన నామము గొప్పది. యూదాలో ఎవరి నామాన్ని గొప్ప చేయాలి? దేవుని నామాన్ని గొప్ప చేయాలి. దేవుడు పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు అని చెప్పాలి. ఎక్కడ మనం ఏడ ఏ దేశంలో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా, ఏ ఊర్లో ఉన్నా పరిశుద్ధుడు ఎవరంటే ఒకే ఒక్కడు దేవుడు సృష్టించిన సృష్టికర్త మాత్రమే పరిశుద్ధుడు. పరిశుద్ధుడు ఇజ్రాయేలులో ఆయన నామము గొప్పది. ఎవరి నామం గొప్పది? యేసుక్రీస్తు నామమే గొప్పది, యెహోవా నామమే గొప్పది. మనకు మనలో ఒప్పించేది ఏదంటే పరిశుద్ధాత్మ మనలను ఒప్పించి రక్షణలోనికి తీసుకొస్తుంది. దేవుని కృపను బట్టి ఈరోజు ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఎందుకంటే మనం మాట్లాడే మాటలు ప్రతి మాట దేవుని మాట అయ్యే ఉండాలి. దేవుని మాట కాకుండా మాట్లాడితే, మనుషుల మాటలు మాట్లాడినట్టయితే మనం వ్యర్థలమే, వ్యర్థమైన వాటిని వెతుకుతాను. అయితే డెబ్బై ఆరు అరవై ఏడు కీర్తన భాగం, భూమి మీద నీ మార్గము తెలియబడినట్లును అన్యజనులలోని అయితే దేవుని కృపను బట్టి ఈరోజు మాట్లాడుకుంటాను మనం. యాభై ఏడో కీర్తన నాలుగో వచనంలో ఏమనున్నదంటే, నా ప్రాణము సింహముల మధ్య నున్నది, కోపోద్రేకుల మధ్యను నేను పడుకొనుచున్నాను. యాభై ఏడో అధ్యాయము నాలుగో వచనంలో కీర్తన భాగం, పడుకొనుచున్నాను. వారి దంతములు శూలములు, అవి అంబులు అంబుల వారి నాలుక వాడిగల కత్తి, వాడిగల కత్తి అట. ఇప్పుడు అకస్మాత్తుగా కొన్ని మనకు శోధనలు వస్తాయి. కానీ దేవుడు సృష్టించిన సృష్టికర్త మనల్ని వదిలిపెట్టి ఊరుకునే దేవుడా? మనలను వదిలిపెట్టి ఊరుకునే దేవుడు కాదు ఎప్పుడు. ఎందుకంటే ఒక దినము దేవునితో గడపాలి. ప్రతి దినము ఉదయకాలము ప్రతి దినము గడిపితే దేవునికి ఎంతో ఇష్టం. మనం దేవుని వాక్యాన్ని ధ్యానం చేయకపోతే వ్యర్థులమే. దేవుని వాక్యం, దేవుని ఆలోచన, దేవుని క్రియలు ప్రతి మానవునిలో జరగాలి. ఒక్కరి ఇద్దరిలో కాదు జరిగేది. సమస్త మానవులలో ఆయన అరచేతుల మీద చెక్కిండు కనుక మనలను ఆయన అరచేతుల మీద చెక్కి మనలను నిలబెట్టిండు. అధిపతులారా, యాభై ఎనిమిదో అధ్యాయము ఒకటో ఒకటో వచనం, అధిపతులారా మీరు నీతిని అనుసరించి మాటలాడుదుర మాటలాడుదురున్నది నిజమా? నరులారా మీరు న్యాయమును బట్టి తీర్పు తీర్చుదురా? ఏ మానవుడు న్యాయమును బట్టి న్యాయం తీర్చలేడు. న్యాయమును బట్టి తీర్పు తీర్చుదురా? మానవుని చేతిలో తీర్పు అనేది ఉండదు. ఇక్కడ ఈ లోక సంబంధంగా తీర్పులు ఉండొచ్చు, ఈ లోక సంబంధంగా శరీరానికి తీర్పులు తీర్చచ్చు. కానీ పరలోక సంబంధం పరలోక రాజ్యంలో ఒక యేసుక్రీస్తు ప్రభు మాత్రమే తీర్పు తీర్చే దేవుడు. తీర్పు దినమందు మనందరము దేవుని ముందు ఉండాలి, దేవుని ఆలోచనలో ఉండాలి, దేవుని క్రియలలో ఉండాలి. దేవుని క్రియలలో ఉంటే మనకు తీర్పు తీర్చబడదు. ఇక ఒకవేళ కనుక తీర్పు తీర్చితే మాత్రం దేవుని ఉగ్రతకు మనం పాత్రలో అయితే అందరం నరకానికే పోతాం. చనిపోయిన తర్వాత మానవునికి ఉంటుంది. చనిపోయిన తర్వాత మానవునికి ఎప్పుడు మొదలవుతుంది జీవితం? చనిపోయిన తర్వాత మానవ జీవితం మొదలవుతుంది ఆత్మ ఆత్మీయకంగా, మహిమ శరీరంతో, మహిమ దేహంతో. ఎందుకంటే ఆత్మకు తీర్పు ఉంది కనుక మహిమ దేహం ఉంటేనే ఆత్మకు అవస్థ అనేది అర్థమవుతుంది.
దేవుని కృపను బట్టి దేవుడు ఈ మాటలు దీవించునుగాక.